నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. తిరుమల క్యూ లైన్ లో గంటల తరబడి నరకయాతన అనుభవిస్తున్న భక్తులు ఆగ్రహం కట్టలు తెంచుకొని down down TTD EO Shyamalarao, down down TTD chairman BR Naidu అంటూ నినాదాలు. క్యూ లైన్లలో భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో TTD chairman BR Naidu, EO Shyamalarao ఘోరంగా విఫలమయ్యారు. అన్నప్రసాదం, పిల్లలకు పాలు, మంచినీరు లేక అల్లాడుతున్న భక్తులు.
TTD chairman! TTD chairman! TTD chairman! TTD chairman! భక్తులకు సౌకర్యాలు, భక్తులకు సౌకర్యాలు, పసిపాపలకు పాలు, పసిపాపలకు పాలు, ఆడవాళ్ళకి క్యూ లైన్లు, స్వామివారి దర్శనం కల్పించాలి.
అందరూ చెయ్యికి పైకి ఎత్తండి. అందరూ చెయ్యికి పైకి ఎత్తండి.
చేతులందరూ పైకెత్తండి.
చేతులు అందరూ పైకి ఎత్తండి.
నోరు రాకపోయినా చేతులు పైకెత్తండి. TTD chairman, TTD chairman, అధికారులు, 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 దేవుని దర్శనం ఇప్పించాలి. భక్తులు కాపాడాలి. భక్తులు.